హాయ్ ఫ్రెండ్స్, ఒక గ్రామం చీకటిలో మునిగిపోయిన ఇల్లు, మంత్రవిద్య చేస్తున్నారనే అనుమానం, ఒక కుటుంబం సజీవ దహనం చేయబడింది. కేవలం ఒక బాలుడు మాత్రమే బతికి బయటపడ్డాడు. ఇది 2025లో భారతదేశాన్ని కుదిపేసిన పూర్ణియా మంత్రవిద్య హత్యాకాండ. బీహార్ రాష్ట్రం టెట్గామా అనే ఒక చిన్న గ్రామం. రాత్రివేళ అకస్మాత్తుగా ఒక గుంపు గ్రామస్తులు ఒక ఇంటి వైపు దూసుకెళ్లారు. వారిని ఆపగలిగిన వారు ఎవరూ లేరు. అరుపులు గట్టిగా వినిపిస్తున్నాయి. వాళ్ళు మంత్రగాళ్ళు, వాళ్ళని బతకనివ్వద్దు అని కేకలు. ఒక్కొక్కరిని ఇంట్లో బంధించి పెట్రోల్ పోసి జీవ జీవాలనే అగ్నికి ఆహుతి చేశారు. ఒక తల్లి, తండ్రి, ముగ్గురు పిల్లలు, మొత్తం ఐదుగురు అగ్నిలో కాలిపోతూ మేము మంత్రగాళ్ళం కాదు అని అరిచారు. కానీ ఎవరూ వినలేదు. అయితే ఒక అద్భుతం జరిగింది. కేవలం 15 ఏళ్ల ఒక బాలుడు ఎలా అయితేనేం ఆ అగ్ని నుంచి బయటపడ్డాడు. అతడే పోలీసులకు సమాచారం ఇచ్చాడు. మా కుటుంబం మొత్తం కాల్చేశారు, నేను ఒక్కనే బతికాను అని కన్నీళ్లు పెట్టుకున్నాడు. పోలీసులు దర్యాప్తు చేసి ముగ్గురు వ్యక్తులను అరెస్టు చేశారు. కానీ ఈ కథ వెనుక ఇంకా ఎన్నో ప్రశ్నలు మిగిలిపోయాయి. 21వ శతాబ్దంలో కూడా ఎందుకు మూఢనమ్మకాలు ప్రాణాలు తీస్తున్నాయి? ఒక గ్రామం అంతా కలిసి ఇంతటి పాశవిక హత్య ఎందుకు చేసింది? ఆ బాలుడి భవిష్యత్తు ఏమవుతుంది? ఇవి సమాధానం లేని ప్రశ్నలు. ఒక కుటుంబం అగ్నిలో బలి అయిపోయింది. ఒక బాలుడు జీవితాంతం గాయాల మధ్య బతుకుతున్నాడు. ఇది కేవలం క్రైమ్ కాదు, ఇది మనస్సాక్షికి సవాల్. మరిన్ని రహస్యాలు ఇంకా ఉన్నాయి. ముందున్న కథలు మరింత షాకింగ్, మరింత భయంకరమైనవి. ఇలాంటి మరిన్ని నిజ జీవిత మిస్టరీలు తెలుసుకోవాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరుసటి వీడియోలో మరో షాకింగ్ కథతో కలుద్దాం.